Welcome to R K Real Estate Vijayawada. ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి కానూరు. ఫేసింగ్ అయితే మాత్రం ఈస్ట్ నార్త్ కార్నర్ అండి. అంటే నార్త్ ఈస్ట్ కార్నరు. మనకి ఈస్ట్ వచ్చేసి థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి. నార్త్ వచ్చేసి సిక్స్టీ ఫీట్ రోడ్ అనమాట. ప్రజెంట్ అయితే వీళ్ళు రెసిడెన్షియల్ గానే ఉపయోగించుకుంటున్నారండి. మనకి రోడ్డు కనుక ఇది సిక్స్టీ ఫీట్ కనుక పడితే ఇది కమర్షియల్గా ఉపయోగపడుతుందండి. చూస్తున్నారు కదండి, టోటల్ ల్యాండ్ వచ్చేసి నూట ఇరవై ఎనిమిది గజాలండి. మనకి గ్రౌండ్ వచ్చేసి సింగిల్ బెడ్రూము, అలాగే ఫస్ట్ ఫ్లోర్ కూడా సింగిల్ బెడ్రూమ్ అండి. ఆ రెంట్లకి ఇచ్చుకుంటే మాత్రం ఒక పదమూడు వేలు అయితే రెంట్లు వస్తాయండి. చాలా రీజనబుల్ ప్రైస్కే వస్తుందండి. మనకి ఫ్యూచర్ అయితే మాత్రం కమర్షియల్ అండి. ప్రజెంట్ అయితే మాత్రం రెసిడెన్షియల్గానే ఉపయోగించుకోవాలి. మనకి కార్ పార్కింగ్ కూడా ప్రొవిజన్ ఉందండి. ఈ నూట ఇరవై ఎనిమిది గజాల్లో ఇల్లు టోటల్గా అయితే కన్స్ట్రక్షన్ చేయలేదండి. సుమారు ఒక డెబ్బై ఎనిమిది గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మనం రెంట్లు అయితే మాత్రం పదమూడు వేలు రెంట్ అండి. లొకేషన్ అయితే నెంబర్ వన్ లొకేషన్ అండి. మనకి ఈ sixty feet road direct Kamineni hospital road connectivity road అనమాట. మన కానూరు నుంచి మంచి రన్నింగ్ రోడ్డు అండి. నార్త్ సైడ్ రోడ్డు అయితే మనకి ప్రైస్ అయితే మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి. లేదు గ్రౌండ్ మనం షాపులకైనా ప్రజెంట్ ఇప్పుడు ఇప్పుడు మనం షాపులకైనా కట్టుకోవచ్చండి. షాపులుగా కట్టుకొని మనం అన్నీ చేసుకుంటే మాత్రం ఒక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయితే రెంట్ వస్తుంది. ప్రజెంట్ మాత్రం పదమూడు వేలు మాత్రమే రెంట్ వస్తుందండి. ఈ హౌస్ అయితే ఓల్డేనండి. మనకి ప్లాన్ అయితే లేదు. బ్యాంకు లోన్ అయితే వస్తుందండి. ప్రైవేట్ బ్యాంక్ మాత్రమే లోన్ వస్తుంది. నేషనల్ బ్యాంక్ అయితే లోన్ రాదు. మనకి కార్ పార్కింగ్ కూడా ప్రొవిజన్ ఉందండి. దీని కాస్ట్ వచ్చేసి టోటల్గా అయితే డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారండి. కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉందండి. మీకు గనక నచ్చితే ఫైనల్ అనేది మీరు రేట్ మాట్లాడుకోవచ్చండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.